నల్లగాని కట్లు కట్లు కట్టు అని ఇటు చూస్తుంది పాము.
ఆడే ఉండదు సామి, దాని భయం దానికే ఉంటుంది.
ఇప్పుడు అది అట్ట నాకు కార్తీక సోమవారం ఆ బండ కింద పాము ఉంది స్వామి, భయం అవుతుంది నాకు.
ఈ సామి భయపడతా.
నీ మాల్లో ఉన్న స్వామి శరణం ముట్టుకోకూడదంట. శరణం అందరు బాగున్నారా? ఇట్లా స్వామి ఇప్పుడు ఒక ఘనకార్యం చేసింది మా మాత.
నేనేం చేయలే, నువ్వే చేసినావు.
ఘనకార్యం చేసింది మా మాత. ఘనకార్యం ఏంటంటే
నేను ఎక్కడొక్కడ పొయ్యి పెట్టుకుంటా సామి అన్నా, నువ్వే బండ తీస్తా అన్నావు, బండ తీసినావు, బండ దిగనే బాగుంది అన్నావు. ఏం కాదు సామి, అది అక్కడ దాని పని అది చేసుకుంటుంది, అది పోయి దానికి కూడా భయం అంటే
పాలు పాలు పొంగిస్తానికి పొలం కాడికి వచ్చినాం. మా మాత పాలు పొంగటానికి ఈ పొలంలో పాలు పొంగిస్తానంటే ఆ రాయి కాడ పొంగిద్దు, మంచిగా రాయి తీస్తా అని ఆ రాయి తీస్తానికి వచ్చిన. రాయిని లేపిన, పెద్ద రాయి అది లేపిన, అటు కూడా కట్టబడి లేపిన. దాని కింద ఇంత లావుది నల్లగాని కట్లు కట్లు కట్టు అని ఇటు చూస్తుంది పాము.
ఆడే ఉండదు సామి, దాని భయం దానికే ఉంటుంది.
ఇప్పుడు అది అట్ట నాకు కార్తీక సోమవారం ఏడపాలు పొంగియాలి. మరి మా దేవుడు ఎన్నో ఉండు ఎట్ట
అది పోయిద్ది సామి.
మా పెద్ద సంగతి రమ్మన్నా. మరి మనం నేను మాలలో ఉన్నా ముట్టుకోకూడదు.
లేకపోతే వాడేనా?
ఏంది
కాదు, మొన్న బ్రహ్మానందం నువ్వు ఉన్నావు, బ్రహ్మానందం సినిమాలో నువ్వు ఉన్నావు కాబట్టి ఆయన, నువ్వు లేకపోతే ఏం చేసేవాళ్ళం వాళ్ళనట్టు.
మాలలో ఉన్నా కొట్టకూడదు.
ఎలక పిల్లం కూడా ఎలకన్నా ఉరుకుదురు.
రోహన్ చంపుతావా నువ్వు? చమ్ము మా అమ్మ చంపిద్ది మా మాత.
కార్తీక సోమవారం ఆగిన అసలు ఉండదు సామి దాని కింద నువ్వు.
మా పెద్దరామ స్వామి వస్తుంది, ఎక్కడి నుంచో కట్టబడి వస్తుంది. మా నాన్న కూడా లేడు స్వామి. ఆ బండ కింద పాము ఉంది స్వామి,
పనికి
పాలట పొంగియాలా
ఎట్ట పోతుంది?
అట్లా ఏం చేద్దాం? చిన్న పామే, చిన్నది.
రాతి కొట్టించటానికి పోద్ది.
ఉండదు సామి అంటే ఈ సామి భయపడతాం.
భయం అవుతుంది నాకు.
అసలు ఏ పాము అది ఏంటి?
నల్లగాని కట్టు కట్లు ఉంది ఈ బండ కింద
నల్లగా ఉంది, పచ్చి కట్ల పాము ఏదది?
బండ కింద ఉంది.
ఉంది.
బండ కింద ఉంది, కట్టల పామేనా?
కట్టబా అంటే నల్లగా కట్లు కట్లు ఉంది.
కట్ల పాము
కట్ల పామేనా?
అదే
కర్ర
ఏలు వస్తుంది, ఏలు కొద్దిగా కొద్ది లాగు ఉంది.
ఉంటాను ఎప్పుడు
నేను అదే అన్నా, ఉండదు సామి భయపడదాం అంటే.
మా నాన్న పెద్దనాన్న ఉండా పిలువు అంటుండు. మా నాన్న ఇంటికాడ గోడ గోడ కొడకా ఉండు.
ఆ కర్ర లేస్తుంది మళ్ళీ లేవదు రాయి.
ఇలా ఇది ఇటో కట్ట
పోతున్నా నీ మాల్లో ఉన్న స్వామి శరణం ముట్టుకోకూడదంట.
నువ్వు లేపో. నీ కర్ర రాకట్లా
మాల్లో ఉన్న
ఉండదు, ఇంకేముంటుంది ఇంకా?
ఉండు స్వామి, అసలు ఖాళీ స్వామి మాత ఉంటాయి స్వామి.
ఉంటుంది ఒక్కోసారి ఉంటుంది, కొద్ది పోతుంది.
రోహన్ నువ్వు పైకి
ఉంది ఉంది మాయ.
ఉంది స్వామి. అదిగ్గో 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 దిగ్గో
కొద్దిగా కొద్దిగా అటు అటు చేటు కొద్ది కొద్ది కొద్ది
దిగ్గో.
అగ్గ
కొద్ది
నువ్వు పక్కరా.
అక్కడ రాయి కిందకు పోయింది మామయ్య.
ఓ
అయ్యో అయ్యో,
అదిగ్గా అదేం పాము స్వామి, పెంచరా కదా అదిగ్గా అది జరుగుతాయి.
ఇది ఎట్టించాను చెప్తా.
మా మాకు ఎంత దగ్గర ఉంది స్వామి. అది ఏమైంది ఎప్పుడైనా డేంజర్ అది.
ఏమైంది సార్ మరి?
సరే గట్టి ఒళ్ళు చెడుద్ది,
అగో దాని మీద మచ్చ మచ్చలు ఉంది.
కట్టపాము అనుకుంటున్నది ఇంకోటా
ఇంకోటి వచ్చింది.
ఏదిరా? ఒకటే
ఇంకోటి కాదు, అదే
దూరం పాడతా
దూరం మరి సార్. ఇప్పుడు మన సంపద ఎప్పుడైనా డేంజర్ కదా సార్ అది.
ఇది ఎండల ముంచి వస్తున్నాయి ఇక్కడ కొన్ని కనుక.
ఆఫ్ చేయలే.
ఇప్పుడు
అది పోదు, అది పోదు, అది
అది పోయింది సార్ నువ్వు.
రాజమా అయితే పోయింది.
మరి మా మాస అంతే అంటుంది. ఏమంటుందంటే మన పని మనం చేసుకుందాం, పాము పోయింది
తెలుగు నీరు పెట్టుకుంటావు కానీ
కొట్టినా కట్టే ఉంటుందా?
భలేగుంది
ఈ భలేగుంది పావ.
భలే కూడా పాము బాగానే ఉంటుంది స్వామి. అంత కొయ్యాలి మొత్తం శుభ్రంగా.
అన్న కట్టలు తీసిరా, కట్టలు అదే కట్టెలు
ఓహా నువ్వులే, నువ్వు వద్దు, నువ్వేం కట్టలేదు, పక్కరా,
లే ఫస్ట్ నువ్వులే.
నువ్వు పక్కరా,
పుష్కు.
నువ్వేం కట్టలేదు, నువ్వు కూర్చో స్వామి, నువ్వు కూర్చో.
ఏమైతే
ఏమైంది? ఏం కాదు. ఇక్కడ పాములు, తేళ్ళు, పిసుకలు, గద్దలు, కాకులు, కత్తెర పురుగులు, బ్లేడ్ పురుగులు అన్నీ ఉంటాయి. బా వాతావరణం చూడండి ఫ్రెండ్స్. వామ్మో అయ్యి
రామ్
అక్కడ అక్కడ కొంచెం కొంచెం స్వామి వేసాడు అయ్యప్ప. ఏ నెట్టి పడేసింది మా మాత. స్వామి శరణం శరణమయ్యప్ప.
అక్కడ ముట్టి స్వామి కట్టలేసి.
మన పొయ్యిరాలే
అయ్యి పోయిరాళ్ళ
ప్రతి సంవత్సరం పంపించే పొయ్యిరాలే.
ఈ రాయ పెట్టుకోవాల్సిందాడు ఒక రాయాలుగా.
అంత పెద్ద పెట్టరా సార్ చెప్పకుండా
అమ్మ అమ్ము రామన్ దేవా
రోహన్ ఇవాళ బడి ఏమైంది?
గుడ్డి ఆడే
దొంగ. ఎగ్గొట్టు డ్రింక్స్, ఎగ్గొట్టు డ్రింక్స్.
ఏంది ఎగ్గొట్టి డింగ్స్? ఎందుకు ఎగ్గొట్టి డింగ్స్? మా దేవుడు, ఈ దేవుడు స్వామి, ఇది మా తాతయ్య కాలం నుంచి వస్తుంది. పంచ పాండవులు ఐదుగురు ఉంటారన్నమాట పాండవులు. ఇక్కడ మా చాలామంది దేవస్వాములకి ఎల్లమ్మ, పుల్లమ్మ, మైసమ్మ వీళ్ళు ఉంటారు కదా. మాకేమో పంచ పాండవులు పెట్టింది మా తాతయ్య. ఇంకా ఎప్పుడు ప్రతి కార్తీక సోమవారం పాలు పొంగిస్తూ ఉంటాం, అది లెక్క. సారా సార్లే పోయి రాలే
అదే చూస్తాం.
అని చూస్తున్నాం.
పోయినసారి పొంగించిన పొయ్యిరాలి ప్రమిళ కాడ పెట్టారు మా ఇద్దరు కలిసి.
<laughs>
అయ్యా ఇది అనుకుంటుందా?
ఏంటమ్మా ఏరే ఉండాలి మూడు
ఏ అవన్నీ పాములు పాలు అన్ని
బావులు కాదు,
ఇంకేంది కట్టలు చాలుగా.
కట్టెలు అనుకుంటా.
కట్టెలు కాదు నాన్న, పొయ్యిరాళ్ళు కావాలి.
పోయిరాళ్ళ
దాని పసుపు రంగు ఉంది.
పోయిరాళ్ళు ఆడి చీకట్లో చీకట్లో అంట.
చీకట్లో ఇది 11 అవుతుంది.
పాలు పొంగడం జరిగింది. అది విషయం. రహాన్ నేను చూడ పక్క కూర్చొని చెప్తాను.
మోగొస్తుంది మొత్తం.
ఓ ఇంగ్లీష్ తెలుగులో మాట్లాడాలి నువ్వేగా?
మోదు పొగ కట్టెల పొగ, మోదు కట్టెల పొగ మంచిదే అన్న పీల్చిన.
అవునా
శివుడికి కానీ ఏమన్నా యజ్ఞాలు కానీ హోమగుండాలు కానీ కావాలంటే మోదు పొగలో ఎక్కువ వాడతారు.
అవునా?
మోడల్ మోడల్ మోడల్.
చేతులు అవునా? మోడల్ కాదమ్మా, మోదు చెట్టు. మీ కాని స్వామి.
ఓ సామి కట్టెల పొయ్యి సామి అవుతుంది ఏమన్నా గ్యాసా సామి గబగబున ఇంకా గాలి ఆగింది, పాలు పొంగినాయి, ఉడికితే అక్కడ దేవుడికి అది సున్నం పట్టెలు వేసేసి
ఇంక సున్నా పట్టేయాలి నువ్వు?
వేయద్దు. నువ్వు పోయి సామి
అమ్మో అమ్మో, కానీ పొగొత్తు.
పొంగిచ్చేదే సంవత్సరానికి ఒక రోజు, అది మంచిగా ప్రశాంతంగా నిదానంగా.
పోయిన సంవత్సరం కూడా మాలలో అవును కదా? అవును కదా?
పోయిన సంవత్సరం ప్రతి సంవత్సరం మాలలోనే ఉన్నాం.
అవును. ముందుకి ముందుకి ఏ మాలలో ఉంటావు?
దేవుడి దయ.
అంత దేవుడిదే.
నిల్లే
రోహన్, పొయ్యిలో కట్టలు పెట్టకూడదు.
ఏం పెట్టాలా? ఏం పెట్టాలా? కట్ట పెట్టుకున్న రాళ్ళు పెట్టాలా?
రోహన్ గారు చిన్నప్పుడు తీసుకొస్తే మొత్తం తిరిగి వచ్చింది తోటంతా.
అవును, నీకు చూపించాను స్వామి, గుర్తుందా నీకు?
ఎట్టా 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 ఎట్ట దండం వీడు రాలే, వీడు నేను స్కూల్కి పంపించిన.
అవును. ఈ శరణమయ్యప్ప. ధర్మం అంటే ఏమిటి? ఒకటే ముక్కలు చెప్పాలా? ధర్మం అంటే
ధర్మం అంతే. ఒకటే ముక్క, ఒకటేసారి
ధర్మం స్వామి, ధర్మం అంటే ఏంది? ఒకటే ముక్కలు చెప్పు.
ధర్మం, ఒకటేసారి ఒకటే ముక్క,
ఒకటే ముక్కలో అంటే
ధర్మం అంటే ఏంటి?
ఒకళ్ళు అన్యాయం చేయకుండా న్యాయంగా బతకడమే ధర్మం.
ఇంకో ఒకటే ముక్క.
అసలు ఒకళ్ళూరు, ఆ ఒకళ్ళూరు
మనుషులు
ఒకడి గురించి తప్పుగా ఆలోచించిన అది వేరు కదా. ఒకళ్ళ ధర్మం అంటే ఏంటి? కలియుగం ఒక ధర్మం ఒంటి కాలు మీద నడుతుంది అంటారు కదా. ధర్మం ధర్మం అంటే ఏమిటి?
పడదు.
ఏం పడ్డది?
లేడీస్ మాత్రం తీద్దాం.
నేనే
బాలస్వామిని బంగారు అయ్యప్ప. ఏం చేస్తాను స్వామి నువ్వు? సున్నమా?
స్పైడర్లు వస్తున్నాయి. స్పైడర్స్.
ఎయ్యి ఆ స్వామి అన్ని <laughs> స్పైడర్లు వస్తున్నాయంట. ఇది ఈ బండ అన్నమాట. ఈ రాయి పాండవులు రాయి, అది వెనకటి నుంచి వస్తుంది. 5 బొట్లు పెడుతుంది అన్నమాట శ్రీకళ ఎప్పుడు ప్రతి సంవత్సరం 5 బొట్లు పెడితే
పొట్లుగా స్వామి పట్టెలు అంటారు.
పట్టెలా
పట్టెలు అంటారా? ఓకే, పట్టెలు అంటారు. పట్టెలు
బొట్టులా
ఆ సున్నమా స్వామి? అది నా ఉండా నీ ఉండా?
ఉండే.
నా ఉండా నీ ఉండవు. అది తెచ్చి అలా నీళ్ళు పోసి కలిపి పోదు కదా స్వామి అది. 5 గీతలా? 6 గీయాలిగా.
ఐదే.
పాండవులు 5గురు, కృష్ణుడు ఏడు మరి?
కృష్ణుడు లేడు ఇందులో.
అదే ఎందుకు తాతయ్య పెట్టలేదు?
అదే తాతని.
అయ్యో తాతయ్య, కృష్ణుడు ఏడు తాతయ్య? పాండవులు పెట్టిన వెరైటీగా, మామూలు విషయం కాదు ఇది. పొలం ఇంకొక దానికి వచ్చింది స్వామి, రణాపొలంలో కూడా ఉంది తెలిసిన పాండవులు బండి అంటారు.
వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద బండ మీద ప్రసాదం పోసి ప్రసాదం తింటా ఉంటారు.
అవునా, పాండవులు బండి అంటారు.
రోజు ప్రసాదం పోసి
ఒకే దెబ్బ.
స్వామి శరణమయ్యప్ప. మొత్తం కూడా చూడండి ఎట్లా చేసిందో ఇది. ఈ బండకి మొత్తం అంటే బండి ఇది ఇదేనమాట. పాండవులు 5 గీతలు గీసింది, పక్కన అటు పక్క ఇటు పక్క బొట్టు పెట్టింది. ఇలా
చాలా మంది కాలు పెట్టుకుంటారు బండేగా.
తెలవదు కదా, ఇటు బొట్లు పెడితే భయం అవుతుంది. అదెరుకు పెడతా బొట్టు పెట్టు, అదెరుకు పెట్టు. ఇప్పుడు ఇట్లా 5 గీతలు కదా, 5 గీతలు అంటే పాండవులు. భీము కళ, అర్జునుడు, భీముడు, ధర్మరాజు, నకులుడు, సహదేవుడు అనుకుంటా. వీళ్ళు 5గురు. మరి కరెక్టేనా స్వామి శరణం? కామెంట్ చేయండి. ఇద్దరు కలిసి చేస్తున్నారా పూలు? మా అమ్మో స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే పంబావాస అయ్యప్ప పందళ రాజా అయ్యప్ప విల్లాలి వీర అయ్యప్ప వీరమణి కంఠ అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. అమ్మా
మోపిల్లగాడిని వాడే కాబట్టి వాడుకోవాలి. ఆడపిల్లైనా మోపిల్లగాడిని వాడే కాబట్టి వాడుకోవాలి.
బాగా వాడుతున్నా పూలకు పూజకి. రోహన్ అమ్మే దెమ్మంటే తేటనా అయ్యా కాదు అంటే మళ్ళీ లాక్ అంటుందని బాధపడుతుండ్రు.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే నైవేద్యం. టీ పోయమ్మ నాకు గ్లాసా కప్పులో మంచి మంచి లెక్క అవుతుంది బాగా. ఎర్రబాటు చూడు, ఎర్రబాటిల్ చూడు, ఎర్రబాటిల్ ఉంటుంది.
గ్లాసులో.
గ్లాసులో కప్పులో పోయి టీ కదా, గ్లాసులో కప్పులో
ముందు ఎర్రబాటిల్ ఇయ్యి. ఆ ఎర్రబాటిల్ ఇచ్చినాక దాని తర్వాత మొద్దు ఇయ్యి. ఇప్పుడు మోదు ఆకులు ఫ్రెండ్స్, ఇవి ఒకప్పట్లో ఇస్త్రాకులు కుట్టేది వీటితో. మా శ్రీకాలో కుట్టిందంట. ఈ ఇస్త్రాకులలో న్యాచురల్ చూసారా? వావ్, పాలు ఇలా పొంగిస్తే ఇలా నైవేద్యం పెడుతున్నాం. వెరీ గుడ్, అదనమాట.
అగ్గిపెట్టి చెప్పదు.
అగ్గిపెట్టేందుకు నువ్వు ఎత్తన ఎత్తరాగు ఆ పిల్లగా నువ్వు కట్టి తిప్పుతావు నువ్వు. ఇది
అయిపోయి అయిపోయి. సలాం
సాయిరామ్.
సలాం సలాం
సాయిరామ్ అంటే నో నో సాయిరామ్.
సలాం.
ఆయన దేవుని వెళ్తున్నాడు. అది ఇన్స్టాగ్రామ్లో వీడియో అది. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
నాకు ఎలగదంట అగ్గిపెట్టి, ఆయనకి వెలిగిద్దంట.
మనకి
ఐదు ఒత్తుల స్వామి, అది లెక్క. కదిలే స్వామి అట్ట పాలు నిన్ను కూడా కదిలించుకో నువ్వు.
నన్ను దేవుడు కదిలిస్తలే.
నన్ను దేవుడు కదులుతుందంట, మామూలు మాట కాదు అది.
నువ్వు వీధి స్వామి తినకూడదు ప్రసాదం,
తినకూడదులే, ప్రసాదం తినొచ్చు అనుకుంటా. అయినా వద్దులే, నేను తినను.
తినొచ్చా పర్వాలేదు.
ఇది వద్దులే స్వామి, నేను తినండి అంటే
ఎందుకు తినకూడదు?
గుళ్ళో పోతే ప్రసాదం పెడతారుగా, తిన్నావా? రామవారి గుళ్ళో పోయా మొన్న, ప్రసాదం పెడితే తినలేదా?
తిన్నా ఏమో లేక మీరు తినండి.
దేవుని ఫోటో తీసిన మంచిగా
తీసిన అట్లా.
దగ్గర పోయి దీపు.
మొత్తానికైతే పాలు పొంగియటం అయిపోయింది. మరి నేను అయ్యప్ప స్వామి కదా, అది నైవేద్యం తినొచ్చు, కానీ ఎందుకు వద్దులే, లారం తినొచ్చు, కానీ అన్నం కదా అందుకని తింటలేదు. స్నానం చేసి శరణగోజు చెప్పుకున్నాక తింటాం. నేను సంశరణం, నా మనసు ఒప్పుకోదు, మనసు ఏది చెప్తే చేస్తాను నేను, అంత కఠినంగా ఏం చేస్తాను దీక్ష నేను.
మొత్తంగా మొత్తంగా ఎండుతుంది.
ఇదన్నమాట ఈ సంవత్సరం కార్తీక మాసంలో ఇక్కడ పాలు పొంగించిన విధానం. అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సాంశరణం.